శ్రీమాత్రే నమ గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన పది నియమాలు గృహప్రవేశము ఇలా చేస్తే ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంతా శుభమే ప్రతి ఒక్కరికి జీవితంలో సొంత ఇంటి కళ అన్నది ఉంటుంది చనిపోయే లోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కళలు కంటూ ఉంటారు ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇల్లు సమస్త శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞుడైన పండితుణ్ణి సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశం ముహూర్తం పెట్టించుకోవాలి మీ వ్యక్తిగత వెసులుబాటు వరకు ఆదివారం ముహూర్తం కావాలని ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు మీ పేరు బలంతో పంచాంగ రీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికి ప్రాధాన్యతను ఇవ్వాలి గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలకు శాస్త్రోక్త విధి విధానాలతో ప్రాణప్రతిష్ట చేయించి గృహ ప్రవేశానికి ముందే సమస్త వాస్తుదోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలు నవరత్నాలు భూస్థాపితం చేయించాలి ఆర్థిక స్తోమత లేనివారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి కొంత ఖర్చుతో కూడుకున్న దైనను నాలుగు వైపులా యంత్రస్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు వాస్తు వీధి వీధిపోటు దోషాలు గ్రహదోషాలు నరదృష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి మష్టి యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్య ఆర్థిక కుటుంబ అన్యోన్యతలను కాపాడేందుకు సహకరిస్తుంది ఏదైనా ఒక శుభదినం లేదా శుభ తిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం శాంతి ఆ కుటుంబంలో లభిస్తాయని పండితులు చెబుతున్నారు గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభ ముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో సహా గృహప్రవేశం చేయవలను గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేగదూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లు ముత్తైదును పట్టుకొని స్థపతి శిల్పి మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు చేయాలి గృహప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న సుముహూర్తమునకు గృహ సింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారమును పెట్టవలను గుమ్మానికి గుమ్మడకాయ బలిహారం ఇవ్వాలి ముందుకు ఆవును ద్వారం దాటించి కుంభంతో దేవుని పటము చేత పట్టుకుని యజమాని తాంబూలములో బియ్యం పోసి అందులో దేవతా విగ్రహాలు మంగళహారతి చేత పట్టుకుని సింహ ద్వారంనకు మనసుతో నమస్కరించుకుని కుడుకాలు ముందుకు పెట్టి గృహప్రవేశం చేయాలి వారి వెనుక ఇతర ముత్తైదులు నిండు నీళ్ళ బిందె హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం గృహప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు గృహప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకువెళ్ళాలి గృహప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉంచాలి కానీ ఇంటికి డోర్లు అమర్చినదే గృహప్రవేశం చేయకూడదు చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చీపురు పట్టుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం ఈ రకంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు కొన్ని ప్రాంతాలలో గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతు బలు ఇవ్వడం వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలైనవి చేస్తూ ఉంటారు శాస్త్రం ప్రకారం గృహప్రవేశంలో పండితులు వేద మంత్రోచ్చరణతో బలిహారం పెట్టేట వరకు నూతన గృహంలో అంతకుముందు నిప్పు వెలగకూడదు అలాగే వంట చేయరాదు కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళు మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది యజమాని గృహప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ పుణ్య ఆవచనము వాస్తు మండపారాధన అగ్ని ప్రతిష్ట పాలు పొంగించి క్షీరాన్నం వంటి పూజలో నివేదన చేయాలి ఊర్ధ్వ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళు బెల్లం నవధాన్యాలు మొదలైనవి ఇంటి పైకప్పులు బలిహారం ఇవ్వాలి వాస్తు అంటే గణపతి హోమం నవగ్రహ పూజ అష్టదిక్పాలుకల పూజ గృహ కళ్యాణం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థపతిని శిల్పిని పురోహితుణ్ణి యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తి పరిచి వారి ఆశీర్వాదంని తీసుకోవాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు ధాన్యంతో కొత్త గృహప్రవేశం చేయటం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటుండదని పండితులు చెబుతూ ఉన్నారు అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం మానవాయితీ సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతారు కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం శ్రేయస్సు లభిస్తుంది కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోని కొత్త పొయ్యిపై పాలు కాచి పొంగించే ఆచారం ఉంది ఇది కొత్త ఇంటికి భగవంతుడు ఆశీర్వాదాన్ని తెస్తుంది పాలను మరిగించిన తర్వాత ఆ పాలను ఆ పాలను పరమాన్నం చేసి ఇష్టదేవతకు నైవేద్యంగా పెడతారు తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాఖాహార భోజనాలు అన్న శాంతి కార్యక్రమాలు చేయవలను మూడు రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేయాలి యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహ ప్రవేశానంతరం చేయాలి కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ కంకణాలు వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు భోజనం దుస్తులు దానం చేస్తే చాలా మంచిది ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే కర్త సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు ఇంటిని రక్షించడానికి సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖ జ్యేష్ఠ శ్రావణం కార్తీకం మాఘ పాల్గొన మాసాలు శుభప్రదం శుభ తిథులు ఏంటంటే తదియ విధియ పంచమి సప్తమి దశమి ఏకాదశి త్రయోదశి పౌర్ణమి శుభలగ్నాలు వృషభ మిథున కన్య ధనస్సు కుంభ మీనా లగ్నాలు శుభం శుభవారం సోమవారం బుధ గురు శుక్రవారాలు శుభ నక్షత్రాలు రోహిణి మృగశిర ఉత్తర చిత్త అనురాధ ఉత్తరాషాఢ ధనిష్ట శతభిష ఉత్తరాభద్ర రేవతి శుద్ధ లగ్నముకు చతుర్థ స్థానం అష్టమ స్థానం ద్వాదశ స్థానాల శుద్ధి ఉండాలి ఈ స్థానాలలో ఏ గ్రహం ఉండరాదు గృహ ప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి ఉచితంగా ముహూర్తం పెట్టించుకుంటే రుణాశేషం పెంచుకున్న వాళ్ళు అవుతారు యథేచ్ఛగా గృహప్రవేశం చేస్తే శుభ ఫలితాలు కనపడవు ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంటికల నెరవేర్చుకుంటాము అంతే ఆరాటంతో శాస్త్రోత్తంగా గృహప్రవేశం చేసుకుంటే వచ్చే ఫలితం అనుభవిస్తే కానీ అర్థం కాదు అందుకే పెద్దలు అన్నారు గృహమే కదా స్వర్గసీమ జై శ్రీరామని కామెంట్ చేయండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు